వెల్కమ్ టు న్యూటివి తెలుగు ఇంకా నా కాళ్ళు పని అంటూ అరవై ఏళ్ల వయసులో పాట పాడుతూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వీడియో మీకోసం నా కళ్ళు నా పళ్ళు అరగంటైనా వాకింగ్ చేయాలి వాకింగ్ చేయాలి ముడకలు మెక్కి జావలు తాగి పిట్టుగా ఉండాలి జొల్లన్నమే స్వచ్ఛందంగా మానే చేయాలి చొల్లన్నమే స్వచ్ఛందంగా మానేయాలి జొన్నందమే పరమాండంగా లాగించేయాలి మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే ఆకుకూరలో మజ్జిగ పులుసులు పెద్దని నమ్మాలి చక్కెర లేని తాయి చుక్కపై పక్కువ పెరగాలి చక్కెర లేని చాయి చుక్కపై పక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన చక్కెర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం జమాకర్సులు చెక్ చేస్తుండాలి అరవై ఏళ్లను ఆరోగ్యంగా దాటే చెయ్యాలి యమ యమదర్జాగా అడుగు పెట్టాలి ఇరవై ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేసి పొరుగు బతకాలి ఏది రాదని రూడిగా నమ్మాలి పోయేనాడు ఏది రాదని నమ్మాలే నమ్మాలి నాడు రాజులాగా జీవించేయాలి జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలి చాచిపాతులు లెక్కలు తెసి చాసిపాతులు లెక్కలు తెసి పిల్లే రాయాలి కాలు చెయ్యి ఆడేటప్పుడు బాల్చి తన్నాలే